హాయ్ బంగారాలు. వేద్ వేగ్నిక రొమాంటిక్ లవ్ వేదాగ్ని 35వ భాగం. సంజయ్ లిఫ్ట్ లిఫ్ట్ అని ఎంత అన్నా పాప డ్రీంలో ఉండి అసలు బయటికి రావటం లేదు. సంజయ్ గట్టిగా హలో మేడం అని పిలిచాడు. అబ్బే, అంజు డ్రీంలో సంజయ్తో డ్యూయట్ వేసుకుంటుంది. సంజయ్ పిల్ల బండి ఆపింది, పాప స్టాచ్యూలా ఉంది ఏంటో అని భుజం మీద చెయ్యేసి ఊపాడు. పాప ఉలిక్కిపడి ఎదురుగా ఉన్న సంజయ్ని చూసింది. అంజు చెప్పండి అన్నది. సంజయ్ కాస్త ఊళ్ళోకి వెళ్ళేదాకా లిఫ్ట్ ఇస్తారా? అంజుకి దొరికింది ఛాన్స్. బాబుని దిగేలోప సంజయ్ గుణగణాలు తెలుసుకుని బాబుని బుట్టలో దింపుదాము అనుకుంది. భగవంతుడు తదాస్తు అన్నట్టు బుట్టలో కంటే ముగ్గులోకి లాగేసింది. అది ఎలానో చూద్దాం. అంజు కూర్చోండి అన్నది. సంజయ్ నేను డ్రైవ్ చేస్తా, మీరు వెనక కూర్చోండి అన్నాడు. అంజు ఎందుకు మీరు ఊరికే బ్రేక్ వేస్తూ నేనొచ్చి మీకు తగులుతూ ఉండొచ్చన్నదా, మీకు కావాల్సింది దక్కటానికా అనగానే సంజయ్ నోరు పెద్దగా తెరిచి పిల్ల స్పీడుగా ఉంది బాబోయ్ జాగ్రత్తగా ఉండాలి అనుకొని చాచా అలా ఏమీ లేదండి, మీరు వన్ సైడ్ కూర్చుంటే మీరు అనుకున్నది ఏమీ జరగదు కదా అన్నాడు. అంజు అప్పుడు ఇంకా బాగుంటుంది, వన్ సైడ్ కూర్చొని మిమ్మల్ని చుట్టుకొని గట్టిగా పట్టుకోవాలా అన్నది. ఎలాగైతే తమరు బెనిఫిటే కదా అన్నది. సంజయ్ మనసులో తిట్టుకొని పిల్లని ఎవడు కట్టుకుంటాడో కానీ వేంపుకొని తినేస్తుంది అనుకున్నాడు. ఆ క్షణం సంజయ్కి తెలియదు కదా పాప కళాయిలో పడేది సంజయ్ అని. అంజు వెనక కూర్చోండి అన్నది. అంజు వేసిన ప్లాన్ ఏంటంటే సంజయ్ వెనక కూర్చొని అంజు వేసే బ్రేకులు వేస్తూ తీసుకుపోతుంది. తనని తాకకుండా ఎంతసేపు ఉండగలుగుతాడో, కొత్త అమ్మాయిలతో అడ్వాన్స్ అయిపోతాడా, దూరంగా ఉంటాడా సంజయ్కి పరీక్ష పెట్టడానికి పాప వేసిన ప్లాన్. బాబుకు తెలియకపోయినా పాపం మన సంజయ్ బుద్ధిమంతుడు కనుక, అంటే తెలియని అమ్మాయిల దగ్గర మాత్రమే బుద్ధిమంతుడు సంజయ్. స్కూటీ మీద వెనక కూర్చున్నాడు. అంజు బేబీ స్పీడ్ బ్రేకర్లు లేకపోయినా జర్కులు బాగానే ఇస్తూ స్కూటీ నడుపుతుంది. సంజయ్ నీకు స్కూటీ నడపరాదా, ఇక్కడ స్పీడ్ బ్రేకర్లు లేవు, ఎందుకు సడన్ బ్రేకులు వేస్తున్నావు అన్నాడు. అంజు నాకు కళ్ళు ఎక్కువ కనపడవండి అందుకు అన్నది. సంజయ్ కళ్ళు కనపడనప్పుడు ఈవినింగ్ ఎందుకు బయటికి వచ్చావు అన్నాడు. అంజు వెళ్ళేటప్పుడు మా అన్నగారు ఉన్నారు, ఇప్పుడు రారా అంటే వాడు మందు పార్టీలో కూర్చొని రాను అంటున్నాడు, నాకు ఉండబుద్ధి కాక వచ్చేసా. అది కూడా తప్పేనా, నేను మా ఇంటికే వెళ్తున్నా బాబు, ఎక్కడికో వెళ్ళట్లేదు అన్నది. సంజయ్ జాగ్రత్తగా చూసి నడుపు తల్లి అని మనసులో కళ్ళేమో కనపడవు. నేను డ్రైవ్ చేస్తానంటేనేమో నోరు మాత్రం బాగా పనిచేస్తుంది. ఈ పిల్లతో నేను సిటీకి వెళ్తానా అని ఆలోచిస్తున్నాడు. అంజు స్పీడ్ బ్రేకర్లు లేని చోట బ్రేకులు వేస్తుంది. స్పీడ్ బ్రేకర్లు ఉన్న దగ్గర దడదడా అనిపిస్తుంది. సంజయ్ ఎంత బుద్ధిగా కూర్చుందామన్నా పాపని తగలకుండా కష్టమైపోతుంది. అంజు ముసిముసిగా నవ్వుకొని బుద్ధిమంతుడే అని మురిసిపోయింది. పాప ఎన్ని ప్రయత్నాలు చేసినా బాబు మాత్రం తనని టచ్ చేయకుండా తన ప్రయత్నం తాను చేశాడు. అంజు వీడిని ఎలా ట్రాప్లో పెట్టాలా, వీడి ఫోన్ నెంబర్ ఎలా తెలుసుకోవాలా అని ఆలోచిస్తుంది. అంజు పాపకి దేవుడు సహకరించినట్టు దడదడా వాన కుమ్మరించింది. ఇంకేముంది, ఇద్దరు తడిచారు. ఎటు చూసినా ఏమీ దొరకట్లేదు. అటు దగ్గరలో పొలాల్లో మంచెలు మాత్రమే కనిపించాయి. మంచెలు అంటే పందిరి వేసి పైన చిన్న పూరి గుడిసె వేస్తారు. వాటి మీద కూర్చొని తోటలోకి పక్షులు రాకుండా అక్కడ కూర్చొని కేకలు వేస్తారు, సౌండ్ చేస్తారు. దాన్నే మంచె అంటారు. ఆ వానలో ఎటు చూసినా ఏమీ అర్థం కాక వారు మెల్లిగా రోడ్డుకు కొంత దూరంలో ఉన్న మంచె దగ్గరికి వెళ్ళారు. అప్పటికి ఇంకా బాగా చీకటి ఏమీ పడలేదు. పొద్దు వాలుతుంది. ఆ మంచె దగ్గర ఎవరూ లేరు. మెల్లిగా సంజయ్ పైకి ఎక్కి అంజుని పైకి లాగాడు. చక్కటి వాతావరణం. బయట వర్షం కురుస్తుంటే సందెమబ్బుల్లో నుంచి అందంగా కనిపిస్తున్న సూర్యుడు నేను వెళ్ళిపోతున్నా అంటూ ఎర్రగా కనిపిస్తున్నాడు. పొద్దు వాలిపోతే అప్పుడే చీకట్లు కమ్ముతున్న దృశ్యం. విపరీతమైన వర్షం మూలాన నిర్మానుషమైన వాతావరణం. ఇద్దరూ తడిచారు. అంజు అందాలు బహిర్గతం అవుతుంటే సంజు అంజుకేసి చూడకుండా ఎటో చూస్తున్నాడు. పాప ఈగో హర్ట్ అయింది. దొంగ చచ్చినోడు స్కూటీ మీద కూడా తాకలేదు. ఇంత అందంగా కనపడుతుంటే బాబుకి హార్మోన్స్ డెవలప్ కాలేదా ఏంటి అని చలికి గజగజా వణుకుతూ సంజయ్ని చూస్తుంది. బాబు తడిచి తన బేర్ బాడీ అందాలు పాపకి కనువిందు చేస్తుంటే పాప మనసులో వీడే నా మొగుడు, వీడే నా కాబోయే మొగుడు, వీడిని ఏం చేస్తే నా దారిలోకి వస్తాడు అనుకొని ప్లాన్ చేస్తుంది. సంజు మాత్రం కనీసం పాపకెళ్ళి చూడకుండా వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తూ ఆకాశంలోకి చూస్తున్నాడు. ఇప్పట్లో వాన తగ్గే రీతి కనపడటం లేదు. మెల్లిగా వంటిపై బట్టలు కాస్త ఆరటం మొదలుపెట్టాయి. కానీ అంజుకు మాత్రం చలిగా ఉంది. ఎంతసేపు ఇప్పటికీ బాబు నోరు విప్పకపోవటం, అంజు మౌనంగా ఉండటం రాదు. అంజు సంజయ్ని మీ పేరేంటి అని అడిగింది. సంజయ్ అన్నాడు. అంజు నా పేరు అంజలి అన్నది. సంజయ్ మనసులో అంజలీదేవంత అనుకువ అమ్మాయివి కాదులే అనుకుని అని పెదవులపై చిన్న నవ్వు పూయించాడు. అంజు సంజయ్ని మీరెక్కడ ఉంటారు, మీరేం పని చేస్తారు అని అడిగింది. సంజయ్ తను చేసే పని చెప్పకూడదు కనుక ఢిల్లీలో ఉంటాను అన్నాడు. ఏం చేస్తారు అంటే ఏదో కంపెనీలో చేస్తా అన్నాడు. అంజు లోపల ఉడికిపోతుంది. నోట్లో ముత్యాలు రాలిపోతాయట అబ్బాయి గారికి. అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్తున్నాడు. ఈ రోజుల్లో అబ్బాయి అలా చనివిస్తే ఇలా అల్లుకుపోతారు. దొంగ చచ్చిన ఆడపిల్ల ఎంత అందమైన వాతావరణం కనబడుతుంది, కనీసం నా వైపు కూడా చూడటం లేదు. వీడిని నేను లైన్లో పెట్టేవరకు ముసల్దాన్ని అయిపోతానేమో. ఆ క్షణం అంజు పాప బాధ బాధ కాదు, అందాల కనువిందు చేసినా చూడటం లేదు. అంజు పాపకేమో వాడే నా సోల్మేట్ అని అర్థమైంది. అంజు మరొక్క క్షణం బాధగా అనిపించింది. వాడికి పెళ్ళైతే అమ్మ భగవంతుడు, వాడికి పెళ్లి కాకుండా అయితే బాబోయ్ వీడు అసలే నాకు లొంగడు. నేను వీడికి రెండో పెళ్ళంగా పోదామన్నా వీడు ఒప్పుకోడు. వీడి వాలకం చూస్తే కనీసం నన్ను కీపుగా కూడా ఉంచుకోడు. అసలే నాకు కానరాక కానరాక కానొచ్చాడు. వీడిని నేను కనుక వదిలిపెడితే నా అంత మూర్ఖురాలు ఇంకొకటి ఉండదు. నాకు భగవంతుడు కూడా సహాయం చేస్తున్నాడు అన్నట్టు చక్కగా వర్షం పడుతుంది. వీడికి పెళ్ళైందో కాలేదో కనుక్కోవాలి. పాప గొంతులో బాధతోటి ఇక్కడికి మీరు వచ్చారు అంటే ఇక్కడ మీ ఫ్యామిలీ ఉందా అడిగింది. కానీ అవును అంటే పాప గుండె బ్రద్దలవుతుంది. ఆకాశంలో ఉరుములు కాదు, పాప గుండెల్లో ఉరుములు ఉరుముతాయి. భగవంతుడి కోటి దండాలు పెట్టింది. ఆ క్షణం నాకు ఫ్యామిలీ లేదు అంటే మాత్రం వాడు నీవాడే అని నీ ఇష్టమే అన్నట్టు అంతరాత్మ పలికింది. సంజయ్ ఇన్ని వివరాలు కనుక్కుంటున్నావు ఎందుకు అన్నాడు. అంజు పొగరు మామూలుగా లేదు. మీ ఇల్లు ఎక్కడో చెప్తే దింపి వెళ్దామని, అలాగే మీ ఫ్యామిలీని కూడా చూసి వెళదామని అని వెటకారంగా అన్నది. సంజయ్ నా ఫ్యామిలీని నువ్వేమి చూడవద్దులే, కానీ నన్ను సిటీలో డ్రాప్ చేస్తే సరిపోద్ది, అది కూడా జరిగే పనిలా లేదు అని సంజయ్ బాధపడుతుంటే అంజుకు కోపం నషాలానికి వెళ్ళి దొంగ చచ్చినోడు ఫ్యామిలీ ఉంది లేనిది చెప్పి చావట్లేదు అని అంజు పాప మనసులో సంజయ్ని తిట్టరాని తిట్లన్నీ తిడుతుంది. ఈలోపు అంజు వాళ్ళ అమ్మ ఫోన్ చేసింది. వస్తున్నారా ఈ నైట్కి అని అడిగింది. అమ్మ రావట్లేదు, నువ్వేమి కంగారు పడకు, నాతో రాజీ ఉంది అని అబద్ధం చెప్పేసింది. కాసేపు మాట్లాడి పెట్టేశాక సంజయ్ నువ్వు ఇలా ఇంట్లో అబద్ధాలు చెప్పావు, గబుక్కున ఏదైనా జరగరానిది జరిగితే అన్నాడు. అంజు నీతో నాకు జరగరానివి కూడానా జరుగుతాయా అని మనసులో వాపోయి, సంజయ్ గారు మీరు బండి ఎక్కిన దగ్గర నుంచి ఇప్పటి వరకు చూస్తూనే ఉన్నా, మీరేమంత పెద్ద తోపు కాదులే, మీరు పెద్ద ముద్దపప్పు అని మా మమ్మీకి అలా చెప్పా. సంజయ్కి కోపం వచ్చి వేలు చూపించి ముద్దపప్పు అంటే మూతి పగిలిద్ది అన్నాడు. సంజయ్ మనసులో దీన్ని ఎవడు కట్టుకుంటాడో కానీ వాడికి 3 చెరువుల నీళ్లు తాపిస్తుంది. అసలు ఎంత పెద్ద మాటలు మాట్లాడుతుంది, చూడటానికి చిన్న పిల్లలానే ఉంది, మాటలు మాత్రం కోటలు దాటుతున్నాయి అని లోపల గొనుక్కుంటున్నాడు. అంజు కూడా తగ్గకుండా నాకెళ్ళి చూస్తే నాకు పడిపోతావనేగా అటు తిరిగి కూర్చుంది. నీ భయం నాకు అర్థమవుతుంది, అది అందుకే నేను ముద్దపప్పు అన్నా. నా ఎదురుగా మాట్లాడి నువ్వు నిగ్రహించుకుంటే నువ్వు ఒక పెద్ద తోపు అంటారు అని వెటకారంగా అన్నది. సంజయ్, తెలియని మగవాడి దగ్గర ఇలా ఎవరైనా మాట్లాడతారా? ఆడపిల్లవి, అసలు నీకు ఎంత ధైర్యం ఇలా మాట్లాడుతున్నావు? ఎవరైనా ఇలా మాట్లాడితే అడ్వాన్స్ తీసుకుంటే నీ పరిస్థితి ఏంటి? కొంచెమైనా ఆలోచన లేదు అని అంటుంటే అంజు, నాకు ఇష్టం లేకుండా ఎవడైనా అడ్వాన్స్ తీసుకుంటే వాడు సెంటర్ పగిలిపోద్ది అన్నది. పాప ఆ మాట స్ట్రాంగ్గా పలికే వరకు బాబు ఫీజులు ఎగిరిపోయాయి. తన సెంటర్కి ఏమైనా డ్యామేజ్ వస్తుందేమో అని భయానికి కాస్త పాపకి దూరంగా ఉన్నాడు. అంజు, వీడితో ఇలా లాభం లేదు, వీణ్ణెలా ట్రాప్లో పెట్టాలి అబ్బా అని తెగ ఆలోచిస్తుంది. బయట గట్టిగా ఉరుములు మెరుపులతో పిడుగులు పడ్డట్టు అయ్యో పాప భయపడిపోయినట్టు అమాంతంగా సంజు మీద పడ్డది. వీళ్ళ లవ్ స్టోరీ తర్వాత చెప్పుకుందాం. వేదుబాబు అక్కడ హడావుడి చేస్తున్నాడు, అక్కడికి వెళ్దాం. అరవింద్ ఫంక్షన్ హడావుడి తగ్గుతుంది. వేదుబాబు ఒంట్లో కోరికలు పెరుగుతున్నాయి. కృతిక వచ్చి వాళ్ళ ప్రైవసీని పాడు చేసిందని కోపంతో ఇంకొక 4 పెగ్గులు అదనం పోశాడు. వేద్ బొజ్జలోకి మందు పోతున్న కొద్దీ పాప మీద మనసు విపరీతంగా అవుతుంది. మెల్లిగా తూలుతూ పాప కోసం మళ్ళీ అన్వేషణ మొదలుపెట్టాడు. వేగ్ని ఎక్కడా కనిపించక అలా అలా తిరుగుతూ వేదుబాబు ఐసు వెనీలా ఐస్ క్రీమ్ మీద పడ్డది. బాబు అసలే మత్తుగా ఉన్నాడేమో, ఆ చల్లని ఐస్ క్రీమ్ మీద మనసు అయినది. తన ఫ్యాంటసీ ఒకటి గుర్తొచ్చింది. పెదవులపై నవ్వు చిరునవ్వు చేరింది. ఆనందంతో తూలుతూ మెల్లిగా అక్కడికి వెళ్ళి 1 లీటర్ ప్యాక్ పట్టుకొని ఇంట్లోకి దారి తీశాడు. అంజు ఎదురొచ్చి, ఎందుకు బావా అంత పెద్ద ఐస్ క్రీము ప్యాకెట్ పట్టుకొని పోతున్నావు? అక్క తిననిస్తుందా? కోల్డ్ చేస్తుందని అవతల పారేస్తుంది అన్నది. వేద్, మీ అక్క కాదులే అంజు, దీంతో రొమాన్స్ చేసుకుంటే బాగుంటుంది. Ice cream romance Anju baby, మీ ఆయనతో ఒకసారి ట్రై చేయి అని సరదాగా మరదలికి చెప్పి ఇంట్లోకి వెళ్ళిపోయాడు. అంజు, వావ్, బావకు భలే భలే రొమాన్స్ థాట్స్ వస్తాయి. అంజు పాపకు కూడా 1 లీటర్ ప్యాక్ తీసుకొని సంజయ్ దగ్గరికి వచ్చి దా పోదాము అని ఐస్ క్రీమ్ ప్యాకెట్ చూపించింది. సంజయ్, అంత ఐసు ఎవరైనా తింటారా? చిన్నది తీసుకో, ఎందుకు తెస్తున్నావు, అక్కడ పెట్టుకో అని గద్దించాడు. అంజు, అది తినటానికి కాదండి సంజయ్ గారు, దీంతో ఏదో చేస్తారట, రండి చెప్తా అని చేయి పట్టుకొని గుంజుకుని పోతుంది. అంజు రూమ్లోకి తీసుకుని వెళ్ళాక సంజయ్, ఏం చేస్తారే దీంతోటి అని అడిగాడు. అంజు, నాకు కూడా తెలియదు, ఒకసారి బావకు కాల్ చేసి మీరే అడగండి. సంజయ్, ఏం చేస్తారో తెలియకుండానే తెచ్చేసావా అంటుంటే, అబ్బా సంజయ్ గారు మీకు అన్ని తొందరే, బావగారు కూడా ఒకటి పట్టుకొని పోయారు, అడగరాదంటే చెప్తారుగా.
సంజయ్ ఏం చేస్తారో తెలియకుండా తెచ్చి రూమ్లో కేజీ పెట్టేసింది అని వేదికి ఫోన్ చేశాడు. వేద్ ఫోన్ ఎత్తగానే ఐస్ క్రీమ్ ఎందుకురా అని సంజయ్ అడిగాడు. వేద్ చెప్పగానే సంజయ్ అంజు కేసి చూసి, ఒసేయ్ ఒసేయ్ ఇప్పుడు నీకు ఐస్ క్రీమ్ రొమాన్స్ కావాల్సి వచ్చిందా అని గట్టిగా అడిగాడు. అంజు, అదేంటండి ఒకసారి ట్రై చేస్తే పోలా అన్నది. సంజయ్, దొంగమొహం దానా, అంత పొట్టేసుకొని నీకు ఇప్పుడు రొమాన్స్ కావాల్సి వచ్చిందా అన్నాడు. అంజు, అబ్బా పొట్ట మీకు రోజు అడ్డొస్తున్నట్టు అరుస్తారెందుకు అంటుంటే, అయితే చేస్తా నీ పని అని సంజయ్ వేద్ చెప్పిన పనికి పూనుకున్నాడు. వేద్ రూమ్కి వెళ్ళాడు. వెళ్ళే వరకు పాప స్నానం చేస్తుంది. వాష్రూమ్ డోర్ దబదబదబా బాధేశాడు. వేగ్ని స్నానం చేస్తున్నా ఉండండి వస్తా అన్నది. వేద్, ఏ తీయవే లేకపోతే డోర్ బ్రేక్ చేస్తా అని ఇంకా గట్టిగా బాధేస్తున్నాడు. వేగ్ని తల కొట్టుకుంటూ టవల్ చుట్టుకొని వెళ్ళి డోర్ తీసింది. ఒక్క నిమిషంలో వాష్రూమ్లో దూరిపోయి డోర్ బోల్టు పెట్టేశాడు. అదేంటి మీరు లోపల బోల్టు పెట్టేశారు, నేను వెళ్ళొద్దా అంటుంటే వేద్, ఆహా నువ్వు వెళ్తావనే నేను డోర్ వేశాను. వేగ్ని, నేను స్నానం చేసి అయిపోయింది, నేను వెళ్ళి డ్రెస్ చేసుకుంటా అని వెళ్ళబోతుంటే వేద్ బాబు, అంత కష్టపడి డోర్ కొట్టింది పాపని బయటికి పంపించటానికా బాబు ఒక్కొక్కటి బట్టలు విప్పేస్తుంటే పాప గుటకలు మింగుతుంది. ఇందాక కృతిక రావటం వల్ల బ్రేక్ పడిన పని మొదలుపెట్టాడు, పెట్టడానికి సిద్ధపడ్డాడు. బాబు ఒకటే పీస్ తోటి, పాప ఒకటే టవల్ తోటి. వేద్ షవర్ ఆన్ చేశాడు. బాబు తడుస్తూ పాపను గుంజేశాడు. పాపని తడుపుతూ పాప పైనుంచి వాటర్ వస్తుంటే నాలుకతో వాటర్ని తన వంటి మీద పడకుండా తరిమి కొడుతున్నాడు. వేదుబాబు ఎక్కడెక్కడో చేతులతోటి, పెదవులతోటి, నాలుకతోటి పాప పై వాటర్ పడకుండా చేస్తున్నాడు. ఇద్దరికి తనువు భారమైంది. ఇద్దరు ఒకరికి ఒకరు స్నానం చేపించుకుని వేదుబాబు వేగ్నిని తీసుకుని వచ్చి బెడ్ మీద విసిరేశాడు. వేగ్ని అలా విసిరితే నా నడుము ఉంటదా పోతదా అని వాపోతుంటే, నీ నడుము నేను సరిచేస్తాగా అని వేద్ ఐస్ క్రీమ్ డబ్బాలో చెంచా వేసుకొని వచ్చాడు. ఒక్క స్పూన్ ఐస్ క్రీమ్ తీసి పాప పెదవుల మీద వేసి ఐస్ క్రీమ్తో పాటు పాప పెదవులలో అమృతాన్ని జుర్రేశాడు. ఐస్ క్రీమ్ డబ్బా చూసిన వేగ్ని పాప కళ్ళు పెద్దవయ్యి, ఇది మొత్తం నా మీద ప్రయోగం చేస్తాడా? ఒక్కొక్క స్పూన్కి ఒక్కొక్క ముద్ద, బాబోయ్! వేగ్ని మనసులో, భగవంతుడా, వీడికి ఇలాంటి థాట్స్ ఎక్కడి నుంచి వస్తాయి? ఇంత ఐసు స్పూన్లతో ఎక్కడ పెట్టి ఎక్కడ లీక్ చేస్తాడో భయంతో వణికిపోయింది. లీక్ చేస్తే ఏమి కాదు పాప, కాకపోతే గుర్తులు అద్దితే కేకలు పెట్టాలి. ఐస్ క్రీమ్తో ముద్దులు పెడితే స్వర్గానికి, అదే ఐస్ క్రీమ్తో గుర్తులు అద్దితే పాప నరకానికి అని పాప ఇన్నర్ చెబుతోంది. బాబు ముద్దు ముద్దుగా ఒక్క స్పూను వేగ్ని బాడీ మీద తనకిష్టమైన ప్లేస్లో వేస్తూ చక్కగా లీక్ చేస్తూ కాసేపు పాపని స్వర్గంలోకి తీసుకుపోతున్నాడు.
పాప విహరించేలోపు నరకం చూపిస్తున్నాడు. అదే కదా వేద్ బాబు స్టైల్. ఐస్ క్రీమ్ పాప వంటి మీద వేస్తూ బాబు ఒక్కడే తినేశాడు. పాపం పాపకొక్క స్పూన్ కూడా ఇవ్వలేదు. కానీ ఐస్ క్రీమ్ ఎంత మజా ఉందో అంత మజా చూపించాడు. వేగ్ని పాప మనసులో ఐస్ క్రీమ్ ఇలా కూడా తింటారా? వేగ్నికి ఒక్కొక్క స్పూన్ ఒంటి మీద వేస్తుంటే ఐస్ చల్లగా అనిపించేలోపు బాబు కిసి వేడి పుట్టించింది. వేదు బాబు చిత్ర విచిత్రంగా పాపను చిత్రవద చేసి వేదు బాబు తిన్న ఐస్ క్రీమ్ అరిగేదాకా వర్కౌట్ చేయాలి కదా, వేదు చేస్తూ పాపకు చేపించాడు. వేగ్నికి స్వర్గం నరకం ఒకేసారి చూపించాడు. అలవాటు చేసుకుందిలే పాపం. ఎన్ని ప్రయోగాలు చేసినా తన మీదే కాబట్టి తప్పక బాబుని భరించటానికి అన్ని రకాలుగా సిద్ధపడిపోయింది. ఎంత బాధ పెట్టినా కానీ ప్రేమతో భరిస్తుంది. తరువాయి భాగం కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజే మరొక ఎపిసోడ్ కావాలంటే మీ చేతిలోనే ఉంది లైక్ బాక్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలా గంట సింబల్ ప్రెస్ చేయండి. మరొక ఎపిసోడ్లో కలుద్దాం. బాయ్.